ఆ నోలే లక్కో ఆ ఒలో ఒలో కాలం చెప్పినావాయా చెప్పి ఫోన్ చేయంటనే దానా నా ఏండి మీరు ఎంతసరి ఆటి

Terima kasih telah menonton. اللي ديبق متلا لا

చాలా పర్వతము నాగర చవితి నేను నాగర చవితి రోజు చాలా ప్రశస్తమైన మహాదేవుడు సమస్త కీటకాదు తిని ఈరోజు అమృతాన్ని పంపించే నాగులు విషమును హరించి అమృతాన్ని పంపించే నాగం చవితి రోజు ప్రతి ఒక్కరూ నాగ చవితిని నాగేంద్రుని ప్రార్థిస్తే సమస్త గ్రహప్రీడల దోషాలు పండ్డని విష ప్రయోగాలు తిరిగి ఆయన ఆరాధిస్తే ఆయన మనలో ఉన్న ఆ విషయాలన్నంతా లాగేసి మనల్ని ఆరోగ్యంగా చేస్తాం నాగ సృద్ధి అదేవిధంగా గురువారం ఉదయం ఆదివారం దక్షిణామూర్తి పురప్రతిష్ఠ జరుగుతుంది ఈ కృష్ణమూర్తి ఏనుమూర్తి శ్రీనివాస ప్రభాషణ గారు దక్షిణామృత పెట్టిన పదిహేను రోజులు ధాన్యవాసనలోను పదిహేను వా పదిహేను రోజులు జలవాసనం అన్నాడు రేపు వేద పండితులు ఐదు వందల నుంచి వచ్చి మహాన్యాస రుద్రాభిషేకం నవగ్రహ మండపం మండప పూజ సంవత్సరం వేసి పదకొండు గంటల యాభై నిమిషాల పా దక్షిణామృతం ప్రతిష్ఠిస్తారు దక్షిణాంజ ప్రతి తర్వాత అనంతరం రెండు వందల మందికి భారీ చేస్తున్నారు ఈ కార్యక్రమం అందరూ కూడా చూసి దక్షిణామూర్తిని ప్రతిష్ఠించే దృష్టి ధరిస్తే సంపత్తికి ఆ రాను నానికి దయాగుడానికి ధాన్యాన్ని కూడా ఆ దక్షిణామూర్తి అధిపతి కాబట్టి చూస్తూ దక్షిణామూర్తి కాబట్టి సమస్త శుభాలు కలవజేసి ఇ జ్ఞానాన్ని ఇస్తారు కాబట్టి మేధా దక్షిణామృత్యసం అలాంటి మేధా దక్షిణామూర్తి ఈ కార్యక్రమంలో వంద వందలు ఎవరి అందరూ చూడ కార్యక్రమం పాల్గొని ఆ కార్యక్రమం విజయవంతం చేసి అదేవిధంగా మధ్యాహ్నం జరిగి భార్య కొంత పాల్గొని ఆ స్వామి దక్షిణామూర్తి స్వామికి కరుణా కటాక్షకి కర్ణాకటని భగవంతుని

श्री मीनाक्षी समेत देवताभ्यो नम ओम नम ओं महाकाल्यदेवताभ्यो नम रुद्रदेवताभ्यो नम ओं नम शिवाय नम शिवाय नम शिवाय

मसाले वसंतम महामज्यक्ता लंसया देव सैनिक एरणम मलेपय केले वाला इसको नदास्त कुदा पुण्यम यपटे से सती जिनेंद्र सामोतिते नमो पार्वती पतये नरदेव सिंधु